Ask Abhi Now. So friends, A P ECET కానీ T S ECET కానీ ఎగ్జామ్ అయితే అయిపోయింది అండ్ కీస్ ప్రతి ఒక్కరికి రిలీజ్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్స్ అనేవి చాలామంది తప్పుగా తప్పుగా పెడుతుంటారు అనమాట. లైక్ కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేవి ఉంటాయి అనమాట. సో ఆ మిస్టేక్స్ అనేవి ఉండడం వల్ల మనకి ఏమైనా సీట్ రావడం ఛాన్సెస్ అనేవి తగ్గుతాయా అనేది చాలామందికి ఉన్న డౌట్. సో నేను అదే ఇప్పుడు ఆ పాయింట్ని రైజ్ చేసి మీకు ఒక క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీరు లైక్ ఓసీ అయితే ఈడబ్ల్యూఎస్ అనేది మీరు రెడీ చేసుకుంటారు, అది తెలిసిందే. అండ్ రేషన్ కానీ ఇన్కమ్ కానీ ఆధార్ కానీ వీటిలో ఏవైనా సరే, ఓకేనా, వీటిలో ఏవైనా సరే మిస్టేక్స్ అనేవి ఉంటే డెఫినెట్గా మీకు అనేది సీట్ అనేది రాదు. సో నేను చెప్తాను చూడండి, లైక్ ఎలాంటి ఎలాంటి మిస్టేక్స్ అనేవి ఉండొచ్చు, సో ఎలాంటి ఆ మిస్టేక్స్ని ఎలా క్లారిఫై చేసుకోవాలనేది నేను క్లారిటీగా చెప్తాను, ఓకేనా. First of all Aadhaar card చూసుకుంటే ఆధార్ కార్డులో ఇక్కడ నాకు నా పేరు అభిరామ్ అని ఉంటే, సో ఏబిహెచ్ఐఆర్ఏఎం కాస్త ఏబిఐఆర్ఏఎం అని ఉందనుకోండి. సో డెఫినెట్లీ వాళ్ళకి అక్కడ ఒక డౌట్ అయితే వస్తుందన్నమాట. ఒకవేళ ఈ యొక్క సర్టిఫికేట్ని మీరు ఫోర్జరీ చేసి ఉంటారేమో కౌన్సిలింగ్ పర్పస్ కోసం అని చెప్పి. సో మనం అనుకోకపోవచ్చు ఇంత చిన్న వాటికి కూడా ఎందుకు ఇలా చూస్తున్నారని, బట్ వాళ్ళకి మాత్రం డెఫినెట్లీగా అంటే నీ అంటే నీకు రావాల్సిన సీట్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందని వాళ్ళకి వాళ్ళ మైండ్లో అనేది ఉంటుందన్నమాట. సో కాబట్టి అక్కడ నీ సీట్ అనేది క్యాన్సిల్ చేస్తారు. ఇది ఆధార్ కార్డుకి వచ్చేటప్పుడు లైక్ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఓకేనా, మీరు ఈ సెట్ అప్లికేషన్ ఫామ్ పెట్టేటప్పుడు ఆధార్ ఆధార్ కార్డు, తర్వాత మీ నేము, తర్వాత మీ ఫాదర్ నేమ్, ఇవన్నీ ఉంటాయి కదా. ఈ డీటెయిల్స్ అనేవి క్లారిటీగా చూసుకోండి. అండ్ అలాగే tenth class marks, tenth class certificate ఉంటుంది కదా, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మొత్తం పిన్ టు పిన్ మొత్తం చూసుకోండి. లైక్ టెన్త్ క్లాస్లో ఆధార్లో ఒకలాగా ఉందంటే ఉంటే పర్వాలేదు, లేదనుకుంటే మాత్రం ఏదైతే టెన్త్ క్లాస్లో ఉందో టెన్త్ క్లాస్లో ఉన్న విధంగా ఆధార్లో మార్చడానికి అయితే ట్రై చేయండి. అంతేగాని ఆధార్లో ఎలా ఉంది సో టెన్త్ క్లాస్లో మార్చుకుంటే అసలు అవ్వదు అది, ఓకేనా. సో అది ఆ ప్రాసెస్ అవ్వదు. మీకు టెన్త్ క్లాస్లో ఏవైతే డాక్యుమెంట్స్లో మీకు ఉన్నాయో లైక్ మీ ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ మీ నేమ్ కానీ తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయో so same to same Aadhaar కార్డులో మార్చడానికి అయితే ట్రై చేయండి. మీ సచివాలయం కానీ ఎవరైనా మండలం కానీ వెళ్ళి మీరు చేయమంటే ఖచ్చితంగా చేస్తారనమాట, ఓకేనా. సో కమింగ్ టు ఈడబ్ల్యూఎస్ అనమాట. సో ఈడబ్ల్యూఎస్ అనేవి డేట్స్ ఉంటాయి కదా, సో డేట్స్ అనేవి ఎక్స్టెండ్ అయిపోతే మళ్ళీ రెన్యువల్ చేయించుకోండి. డేట్స్ అనేవి అయిపోయి ఉంటే లైక్ వాటి యొక్క ఎక్స్పైర్ అయిపోయి ఉంటే డెఫినెట్గా రెన్యువల్ అయితే చేయించుకోండి. So coming to ration card, ration కార్డులో మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో రేషన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. And coming to income certificates, సరే అంటే లైక్ మీకు ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఫోర్ వీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉండదు అనమాట, మ్యాక్సిమం తెలిసిందే. బట్ ఏంటంటే సారీ ఫర్ the ఇక్కడ కరెక్షన్ ఏంటంటే, సో ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఇక్కడ రేషన్ కార్డ్ అనేది ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫోర్ వీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉండదు అనమాట. సో అది అది పక్కన పెడితే, సో ఇన్కమ్ సర్టిఫికేట్స్లో ఏవైనా ఏవైనా ఉంటే మాత్రం డెఫినెట్గా చూసుకోండి. అండ్ ఇంకొకటి, ఒకవేళ మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోయినా సరే, ఈడబ్ల్యూఎస్ లేకపోయినా సరే, రేషన్ కార్డు లేకపోయినా సరే, మనకు కౌన్సిలింగ్ ఇంకా చాలా టైం ఉంది కాబట్టి, సో ఏపీఈసెట్ కానీ టీఎస్ఈసెట్ కానీ ఇంకా కౌన్సిలింగ్ డేట్స్ అనేవి రిలీజ్ అవ్వలేదు కాబట్టి don't worry. అలా అలా అని మీరు లైట్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా మీరు కౌన్సిలింగ్ టైంలో చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి నుండి ఏవైతే ఏవైతే కరెక్షన్స్ ఉన్నాయో ఆ కరెక్షన్స్ అన్నీ డెఫినెట్లీగా చేసుకోవడానికి అయితే కరెక్షన్స్ అనేవి చేసుకోండి. లైక్ మీ మండలంకు కానీ వెళ్ళి కానీ, లేదంటే వాలంటీర్ హెల్ప్ తీసుకొని కానీ, లేదంటే సచివాలయంలో కానీ ఎక్కడో ఒక దగ్గర మీకు అనేది కరెక్షన్ అనేది దొరుకుతుంది. సో కాబట్టి లైక్ మేజర్గా అయితే నేను చెప్తున్నాను, మీ ఆధార్ కార్డ్ ఏదైతే టెన్త్ మార్క్ షీట్ ఉంది కదా, సో ఆ రెండింటిని వేరీ చేసుకుంటే టెన్త్ మార్క్స్ షీట్ బట్టి ఆధార్ కార్డులో ఏవైతే వేరియేషన్స్ ఉన్నాయో అవి మార్చుకోండి, ఓకేనా. సో నాకు కూడా మా మా మదర్ నేమ్ అనేది హెచ్ఈఎంఏఎల్ఏ టిహెచ్ఏ హేమలత కాస్త హెచ్ఏ పడింది. సో అక్కడ నాకు నాకు టెన్త్ క్లాస్లో హెచ్ఏ అని పడింది. సో కాబట్టి నేను కూడా ఆధార్ కార్డులో హెచ్ఏ అని మార్చుకున్నాను, రేషన్ కార్డులో మార్చుకున్నాను, ఇన్కమ్ సర్టిఫికేట్లో మార్చుకున్నాను. సో ఇలా ప్రతిదీ కూడా మార్చుకుంటే ఏమవ్వదు అనమాట, ఓకేనా. సో అక్కడ ఆ కరెక్షన్స్ అనేవి ఏమైనా ఉంటే చేయించుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇది ఒకవేళ మీకు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, మీకు మీరు ఫ్రెండ్స్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి డెఫినెట్గా అది షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. చాలామంది ఏంటంటే లైట్ తీసుకుంటారు తెలియక మాత్రమే, ఓకేనా. సో ఒకవేళ ఈ వీడియో చూసి వాళ్ళకి తెలిసినట్లయితే మాత్రం డెఫినెట్గా మీరు ఎంత కొంత వాళ్ళకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది, ఓకేనా. Thank you for watching and me friends కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మోస్ట్లీ వీడియోస్ అనేవి కౌన్సిలింగ్ మీద డెఫినెట్గా వస్తాయి కాబట్టి, ఓకేనా. Thank you, thank you very much. జై హింద్.